అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడన పెద్ద కాలువ పక్కనున్న పొలాలు నేను చూపిస్తానండి. పెద్ద కాలువకి అటువైపు పెడన, ఇటువైపు కొంకేపూడి అండి. పెడనకి బార్డర్ అండి ఇది. ఇది కాలువ గట్టు పక్క నుంచి నేను వెళ్తున్నానండి. ఇదంతా కూడా బ్రిడ్జ్ అండి. ఇటువైపు కొంకేపూడి, అటువైపు పెడనండి. రెండింటికి కూడా ఈ సరిహద్దులండి ఈ కాలువ. ఈ చుట్టుపక్కల చూశారు కదా, అంతా కూడా పచ్చని పొలాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అవి చూపిస్తానండి. పెద్ద కాలువ అండి ఇది. ఈ కాలువగట్టు స్ట్రైట్గా కూడా నేను వెళ్తున్నానండి. ఈ కాలువగట్టు పక్కన కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. అలానే కొంచెం ముందుకు వెళ్తే మనం రైల్వే ట్రాక్ వరకు చేరుకోవచ్చండి. అక్కడైతే వ్యూ పాయింట్ ఇంకా చాలా బాగుంటుందండి. మీకు అది కూడా చూపిస్తాను నేను. ఈ ముందుకు వెళ్ళంగానే ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది చూసారా, ఇది దాటితే మనం రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్తాం. ఇవన్నీ కూడా పొలాలండి. ఇక్కడ వర్షాలు పైన బాగా కురుస్తున్నాయి కదండి. ఆ వాటర్ అంతా కూడా ఈ పెద్ద కాలువ ద్వారా వచ్చేస్తాయండి. శాలల్లో పొలాల్లో నీళ్ళు ఎక్కువైతే. ఇదిగోనండి కాలువ, ఇది అదే అండి బ్రిడ్జ్, రైల్వే బ్రిడ్జ్. ఆ దగ్గర వరకు చూపిస్తాను మీకు. పెడనకి పెద్ద కాలువ అండి ఇది. పొలాల్లో నిండిపోయిన నీళ్ళన్నీ కూడా దీంట్లోకి వచ్చేస్తాయండి. అలాగే పైనుంచి కూడా వాటర్ చాలా వరకు పొలాల్లో ఫుల్ అయిన వాటర్ అంతా ఈ కాలువలోకి వచ్చేస్తాయండి. ఇది వర్షాకాలంలో బాగా ఉంటుందండి ఫ్లోటింగ్. ఇప్పటికీ ఫ్లోటింగ్ పెరుగుతుంది. ఇక్కడ చూశారు కదా, ఫ్లో అవుతుంది వాటర్. ఈ పక్కన ఉన్నాయన్నీ కూడా పొలాలండి. దీంట్లో నీళ్లు కూడా తోడుకుంటారండి లేనప్పుడు మోటార్ సహాయంతో. ఇదిగోండి, ఇదంతా కూడా రైల్వే ట్రాక్, చాలా అందంగా కూడా కనిపిస్తుందండి. ఇక్కడ ఈ బ్రిడ్జి దగ్గర వాటర్ ఫ్లోయింగ్ కూడా చాలా స్పీడ్గా వెళుతుందండి. ఎందుకంటే ఇక్కడ వర్షాలు అటువైపు బాగా పడుతున్నాయండి. అందుకని ఆ వాటర్ ఫ్లో అంతా కూడా ఈ కాలువ ద్వారా ఇటు స్ట్రైట్గా సముద్రంలోకి వెళ్ళిపోతుందండి. అలాగే ఇదంతా కూడా పెడన దగ్గరలో ఉన్న బ్రిడ్జ్ అండి ఇది. చూశారు కదా, ఆ బ్రిడ్జ్ రైల్వే బ్రిడ్జ్ అండి. అదిగోండి అటు పక్కన ఎంత పచ్చదనంగా కనిపిస్తున్నాయో పొలాలన్నీ కూడా. ఇదిగోండి ఫ్లో చూడండి, వాటర్ ఫ్లో బాగా వస్తుందండి వాటర్ ఇక్కడ. రైల్వే బ్రిడ్జి కూడా చాలా బాగా కూడా నిర్మించారండి. అలానే ఇటువైపు చూడండి అండి, మొత్తం కూడా గ్రీనరీ అండి. మొత్తం కూడా అన్నీ కూడా పచ్చని పొలాలండి. ఇదిగోండి చాలా బాగుందండి ఈ ప్లేస్ మాత్రం సూపర్గా ఉంది, పీస్ఫుల్గా ఉందండి, ప్రశాంతంగా, సైలెన్స్ ఎక్కువ ఉందండి ఇక్కడ. సూపర్గా ఉందండి. ఇది అంతా కూడా బ్రిడ్జ్ కింద నుంచి వాటర్ ఫ్లో కూడా బాగా వెళ్తుంది.
ఈ కాలువ దాదాపు కొన్ని వందల ఎకరాల వాటర్ అంతా కూడా ఎక్కువైపోయిన వాటర్ అంతా కూడా ఈ కాలువలోకి చేరుతుందండి. ఈ కాలువ ద్వారా ఇంకా సముద్రంలోకి వెళ్ళిపోతుంది వాటర్ అంతా కూడా. ఈ కాలువ కూడా చాలా వెడల్పు ఎక్కువ అండి. మినుము పంటలు టైంలో ఈ కాలువలో వాటర్ కూడా తోడి మినుము పంటకు వేస్తారండి. చాలా బాగా పండుతాయండి ఇటు పక్కన పొలాలు కూడా. కాలువ పక్కనే ఒక చెట్టు చూసారా, కొబ్బరి చెట్టు ఎలా వంపుగా ఉందో చూసారండి. ఇది రేరుగా కనిపిస్తే ఇలాంటి చెట్లు ఈ కాలువ పక్కనే ఉందండి, చాలా బాగుంది. ఇక్కడ ఒక చెట్టు చూశారు కదా, ఈ చెట్టు చూడండి అండి. ఇది కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ చెట్టు ఈ కాలువ గట్టు మీద ఉన్నాయండి ఈ కొబ్బరి చెట్లు. తర్వాత వచ్చేసి ఇటు పక్కన ఈ చెట్టు చూడండి, చాలా పెద్ద చెట్టు అండి. ఇది కొన్ని సంవత్సరాలు ఉంటుందండి, దాని వయసు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి చెట్లు ఈ కాలువలో వాటర్ ద్వారా కూడా చక్కగా ఎదుగుతున్నాయండి. ఇక్కడ చాలా యూస్ఫుల్ అండి ఈ కాలువ, చాలా బాగున్నాయండి. కాలువ గట్ట అటు ఇటు కూడా చెట్లు ఉన్నాయి. అయితే ఇక రిటర్న్ అయితే బయలుదేరానండి. కాలువ గట్టు వెంట కూడా నేను సైకిల్ తొక్కుతూ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇదిగోనండి ఆ కనిపించే బ్రిడ్జే అండి. ఇటు పక్కన కొంకేపూడి, అటు పక్కన పెడన ఉంటాయండి. గట్టు పక్కన చూశారు కదా కొబ్బరి చెట్లు చూసారా ఎంత హైట్గా ఉన్నాయో. ఈ కొబ్బరి చెట్లు కూడా చాలా యూజ్ అవుతాయండి. ఇక్కడ చక్కగా కొబ్బరికాయలు కూడా వస్తాయి. అలాగే ఇక మనం మెయిన్ రోడ్డు మీదకైతే వచ్చేసామండి. ఈ మెయిన్ రోడ్డు పక్కకి లెఫ్ట్కి వెళ్తే కొంకేపూడి వెళ్ళొచ్చు, ఇటు రైట్ సైడ్ తిరిగితే పెడన వైపు వెళ్ళిపోవచ్చు అండి. ఇప్పుడు మనమైతే పెడన వైపు అయితే బయలుదేరుతున్నాం. వీడియో అయితే కంప్లీట్ అయిందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. అలాగే షేర్ కూడా చేయండి, అందరూ కూడా చూస్తారండి. ఈ వీడియో చూస్తున్న వారందరికీ కూడా చాలా thanks అండి.